శ్రీమాత్రే నమః. అమ్మవారిని ఆరాధించే భక్తులకు వారికి తెలియకుండానే ఎన్నో రకాలైన శక్తులను అమ్మవారు ప్రసాదిస్తారు. వారికి తెలియకుండానే వారి కుండలిని శక్తి జాగృతమవుతుంది. అలాగే భవిష్యత్తుని చెప్పగలిగే శక్తిని ప్రసాదిస్తుంది అమ్మవారు. శ్రీమాత యొక్క ముఖ పద్మ ధ్యానం చేసే వాళ్ళకి తప్పకుండా ఈ శక్తి లభిస్తుంది. అయితే ఇది ఎలా లభిస్తుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా వినాలి. సౌందర్యలహరిలో శంకరులు అనేక విషయాలు ఆ 100 శ్లోకాలలో మనకు ఇచ్చారు. వాటిల్లో 45వ శ్లోకం భవిష్యత్తును చెప్పగలిగే శక్తిని ప్రసాదిస్తుంది. సాధారణంగా మనం ఎవరికైనా సహాయం చేస్తే వాళ్ళ ముందే మన గొప్పతనాన్ని ప్రసాదిస్తాం. అలాగే వీళ్ళకి సహాయం చేసామండి అని చాలామందికి మనం చెప్పుకుంటాం. వాళ్ళు మనకి విధేయులై ఉండాలని ఆశిస్తాం. కానీ అమ్మవారు అలా కాదు. తన భక్తులకు ఎంతో పెద్ద సహాయం రహస్యంగా చేసి కూడా తన సహాయం గురించి వాళ్ళకి ఏమీ తెలియనియదు. మనకి అమ్మవారి సహాయం ఎప్పుడూ రహస్యంగా అందుతుంది, మనం తెలుసుకోలేము అంతే. కానీ అమ్మవారిని ధ్యానం చేసే ప్రతి భక్తులకి తప్పనిసరిగా అమ్మవారు సహాయం చేస్తుంది. ఎందుకంటే మనలోని శక్తి ఆ తల్లే కదా. కర్పూర వీటి కామోద సమాకర్షత్ దిగంతర అని వశిన్యాది వాగ్దేవతలు చెప్పిన నామానికి విశిష్ట అర్థం ఏమిటంటే, నిజానికి మనతో అన్నీ చేయించేది చేసేది అమ్మవారే. కానీ దానివల్ల తన భక్తుల కీర్తిని దిగంతాలకు వ్యాపింపచేస్తుంది. వాక్సిద్ధి మరియు భవిష్యత్తును చెప్పగలిగే శక్తి శ్రీమాత యొక్క ముఖ పద్మ ధ్యానం వలన ఎలా కలుగుతాయో మనం ప్రస్తుతం తెలుసుకుందాం. కూటము అంటే సమూహము అని ఇదివరకే చెప్పుకున్నాం కదా. ముఖమంతా కలిసి వాగ్భవ కూటమే. వాక్కు ముఖము ద్వారానే వెలువడుతుంది కాబట్టి ముఖము అంతా వాగ్భవ కూటమే. ఇంకో విధంగా చెప్పాలంటే ముఖము అంటే నోరు అనే అర్థం కూడా వస్తుంది. నిజానికి మన శరీరంలో ఉన్నవన్నీ మనం చూడగలిగితే అసలు ఈ శరీరాలలో ఉండాలని మనం అనుకోనే అనుకోం. అది అందరికీ తెలిసిన విషయమే కదా. కానీ అమ్మవారి యొక్క కించిత్ సౌందర్యము మనలో ప్రతిఫలించడం వలన మన ఉపాధులు జీవకళతో కళకళలాడుతున్నాయి. దరస్మేరే అన్నారు శంకర్లు. అనగా అమ్మవారు ఎల్లప్పుడూ చిరునవ్వు చిందిస్తూ ఉంటారు. శుంభ నిశుంభ రక్తబీజాది రాక్షసులతో నిండిన 1,70,00,000 రాక్షస సేనతో ఒంటరిగా యుద్ధం చేస్తున్నప్పుడు కూడా శ్రీ దుర్గామాత చిరునవ్వుతోనే ఉన్నారని, యుద్ధం చేశారని శ్రీ దేవి భాగవతం చెప్తోంది. దశన రుచి కింజల్క రుచిరే, దంతముల కాంతులు అనేక కేసరములతో అరాళై స్వాభావ్య దళికలభ సశ్రీభిరలకైః పరీతం అనగా కొదమ తుమ్మెదల కాంతి వంటి నల్లని కాంతి కలిగిన ముంగురులతో అలరారే అమ్మవారి యొక్క ముఖ సౌందర్యం తే వక్త్రం పరిహసతి పంకేరుహ రుచిరం పద్మములను ఎగతాళి చేస్తూ ఉన్నదట. అమ్మవారు కాముణ్ణి దహించిన కామేశ్వరుణ్ణే జయించింది. కవులు ముఖ సౌందర్యమును పద్మములతో కానీ శరత్చంద్రునితో కానీ పోలుస్తారు. కానీ వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారి యొక్క ముఖ సౌందర్యమును శ్రీ లలితా సహస్రనామంలో ఈ విధంగా వర్ణించారు. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ అనగా అమ్మవారు తన కొప్పులో చంపక, అశోక, పున్నాగ మొదలైన సుగంధి పుష్పాలను ధరించారట. కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత అనగా మేలుజాతి పగడపు వరుసల కాంతితో ప్రకాశిస్తున్నటువంటి వజ్ర కిరీటాన్ని అమ్మవారు ధరించారట. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత. దళిక స్థలము అంటే నుదురు. అమ్మవారి యొక్క నుదురు అష్టమీ చంద్రుల్లాగా ఉందట. ఇక్కడ వశిన్యాది వాగ్దేవతలు అష్టమీ చంద్రుడు అన్నారు, కానీ అది శుక్ల అష్టమి చంద్రుడా బహుళ అష్టమి చంద్రుడా అనేది వశిన్యాది వాగ్దేవతలు చెప్పలేదు. అయితే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే శుక్ల అష్టమి చంద్రుడు బహుళ అష్టమి చంద్రుడు ఒకేలాగా ఉంటారు. ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషిక చందమామ లాంటి అమ్మవారి యొక్క ముఖంపై అమ్మవారు ధరించిన సింధూరం ఒక మచ్చలాగా ఉందట. అలాగే వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక సర్వ శుభములు సౌందర్యము కలిసి అమ్మవారి ముఖంలో ఇల్లు కట్టుకున్నాయట. అమ్మవారి యొక్క కనుబొమ్మలు ఆ గృహానికి తోరణాల్లాగా ఉన్నాయి. వక్త్రలక్ష్మి పరివాహ చలన్మీ నాభలోచన అమ్మవారి వదనంలో సౌందర్యం ప్రవహిస్తూ ఉందట. అందుకే ఆవిడ సౌందర్యలహరి. ఆ ప్రవాహంలో ఈదుతున్న చేపల్లాగా అమ్మవారి కన్నులు అటూ ఇటూ కదులుతూ ఉన్నాయట. సాధారణంగా మనం లోకంలో ఏ సౌందర్యమైనా చూడంగానే ఆహా అనుకుంటాం, తర్వాత పర్వాలేదు ఏదో ఉందిలే అనుకుంటాం, తర్వాత ఆహా అసలు ఏం బాగాలేదు అబ్బే అనుకుంటాం. అట్లా కాకుండా అమ్మవారి యొక్క సౌందర్యం నిత్య నూతనమైనది. వక్త్రలక్ష్మి పరివాహం అంటే ఇప్పుడు ఆవిడ సౌందర్యం అలాగే ఉంటుంది. ఆవిడే సచ్చిదానందం, ఆవిడే శ్రీమాత. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత అమ్మవారి ముక్కుదూలము నూతనంగా వికసించిన పచ్చటి రంగు కలిగినటువంటి సంపెంగ పువ్వులాగా ఉంది. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర అమ్మవారి యొక్క నాసాభరణ కాంతి తారాకాంతిని కూడా తిరస్కరిస్తూ ఉందట. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర కదంబ మంజరి అనే పువ్వులతో కూర్చబడినటువంటి అమ్మవారి చెవులు అత్యంత మనోహరంగా ఉన్నాయట. అలాగే తాటంక యుగళీభూత తపనోడుప మండల, సూర్యచంద్రులే అమ్మవారి చెవుల తాటంకములుగా ఉన్నారట. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూహు, అమ్మవారి చెక్కిళ్ళు పద్మరాగ మణులతో చేసిన అద్దానికి మించిన సౌందర్యంతో అలరారుతూ ఉన్నాయట. నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రతనచ్ఛద, అమ్మవారి యొక్క పెదవుల ఎరుపుదనము, పగడము, దొండపండు ఇలాంటి వాటి ఎరుపుదనాన్ని కూడా ఓడిస్తూ అత్యంత మనోహరంగా ఉన్నాయట. శుద్ధ విద్యాకురాంకార ద్విజపంక్తి ద్వయోజ్వల, అమ్మవారి పలువరుస ఎలా ఉందంటే శుద్ధ విద్యాంకురాకారంలో ఉందట. అలాగే కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర, అమ్మవారు వేసుకునే తాంబూలం పేరు కర్పూర వీటిక. దాని పరిమళం ఎలా ఉందంటే దిగంతాలు వ్యాపించి ఉందట. అలాగే అమ్మవారి కీర్తి, అమ్మవారి యొక్క భక్తుల కీర్తి కూడా అదే విధంగా వ్యాపిస్తుంది అని చెప్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్చతి కచ్చపి, సరస్వతీమాత యొక్క వీణ పేరు కచ్చపి. ఏకకాలంలో స్వరము సాహిత్యము కలిపి పలికేది ఆ వీణ. కానీ శ్రీమాత పలుకులే ఆ వీణానాదం కంటే అత్యంత బాగున్నాయట. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస, అమ్మవారి చిరునవ్వు ఎలా ఉందంటే వెలుగు ప్రవాహంలో శివుడి మనసు కొట్టుకుపోయిందట. అంటే అమ్మవారి చిరునవ్వుతో ఆ వెలుగుల యొక్క ప్రవాహంలో శివుని మనసు దాని వెంట పరుగులు తీసిందట. మనం ఏ విధంగా అయినా అమ్మవారిని ధ్యానిస్తూ అమ్మవారి యొక్క చిరునవ్వును తలుచుకుని దాంతోటే తరించవచ్చు. అంతటి విశేషమైనది అమ్మవారి చిరునవ్వు. అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజిత, ఇక అమ్మవారి గడ్డం శోభకు పోలికే ఏది దొరకలేదట. ఇంతవరకు రకరకాల పోలికలు చెప్పి తిరస్కారి, న్యక్కారి, పరిభావి అని వాగ్దేవతలు చెప్పారు. అంటే వీటికి అసలు పోలికే లేదు. అమ్మవారి యొక్క చుబుకమునకు పోలికే లేదన్నారు. సాక్షాత్తు వాగ్దేవతలకే పోలిక దొరకనటువంటి అద్భుతమైన సౌందర్యం అమ్మవారిది. ఇక కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర, శివుడు కట్టిన మాంగళ్య సూత్రంతో అమ్మవారి కంఠము ప్రకాశిస్తూ ఉందట. ఇలా శ్రీమాత యొక్క వాగ్భవ కూట రూప ధ్యానంతో వాక్సిద్ధి, భవిష్యత్తును చెప్పగలిగే శక్తి మరియు సర్వశుభములు పొందడంలో ఎటువంటి సంశయము లేదు. ఇది నిశ్చయం. అయితే ఇన్ని నామాలు మనం రోజు ఎలా చదువుకోవాలండి? ఇవన్నీ కష్టం కదా. ఒక్కసారి నామాలు చదివినంత మాత్రానే మనకి ఇవన్నీ సిద్ధించవు కదా.
దీనికి ఏదైనా ప్రత్యామ్నాయం లేదా అంటే అది కూడా ఉంది. అదే ఇంతకు ముందర మనం తెలుసుకున్న సౌందర్యలహరిలోని 45వ శ్లోకంలో శ్రీ శంకరులు వివరించారు. ఆ శ్లోకాన్ని నియమనిష్టలతో జపించగలిగితే గనక ఈ భవిష్యత్తును చెప్పగలిగే సిద్ధి, వాక్సిద్ధి రెండు లభిస్తాయి. అయితే ఆ శ్లోకం ఏమిటి, దాని అర్థం ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. శ్లోకం: అరాళై స్వాభావ్య దళికలభ సశ్రీభిరలకైః పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహ రుచిం దరస్మేరే యస్మిన్ దశన రుచి కింజల్క రుచిరే సుగంధౌ మాత్యంతి స్మరదహన చక్షుర్మధురిలహః. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, సహజంగా ఉంగరాలు తిరిగి గుండు తుమ్మెదల కాంతులు కలిగిన ముంగురులచే చుట్టుకొనబడిన నీ ముఖము పద్మప్రభను ఎగతాళి చేస్తూ ఉన్నది. ఎందుకంటే చిరునవ్వుతో దంతకాంతులనడి కేసరములతో అందమై పరిమళయుతమైన ఆ వదనము సరోజమునందు మదనాంతకుడి చూపులనడి తుమ్మెదలు మత్తుతో ఆనందించుచున్నవి. మనం ఇంతకు ముందర తెలుసుకున్న వాగ్భవ కూటమిలోని నామాలు అన్నీ అమ్మవారి వదన సౌందర్యాన్ని చెప్తున్నాయి. ఈ ఒక్క శ్లోకమే అమ్మవారి వదన సౌందర్యం ఏ విధంగా ఉంది, అది ఆ పరమేశ్వరుణ్ణి ఏ విధంగా ఆకర్షిస్తుంది అనేది చెప్తుంది. కాబట్టి భక్తులు భవిష్యత్తును చెప్పగలిగే శక్తి అలాగే వాక్సిద్ధి కోరుకుంటే గనక నియమ నిష్టలతో ఈ శ్లోకాన్ని ఎంత వీలైతే అంత యథాశక్తి ఎక్కువగా పారాయణ చేయటం వలన ఆ శక్తిని పొందగలుగుతారు. అయితే ఇది ఎవరైనా గురువు దగ్గరికి వెళ్ళి దీని విధి విశేషాలు కనుక్కొని ఆ విధంగా పారాయణ చేస్తే గనక వారికి తప్పనిసరిగా ఆ శక్తులు సిద్ధులు లభిస్తాయి. ఇందులో ఎటువంటి సంశయం కానీ లేదు. శ్రీమాత్రే నమః.